అండ్ నవ్య గారితో మీ రిలేషన్షిప్లో ఉన్నట్టు.
లేదండి, అది స్కిట్, అది మేము అక్కడ షూట్ కోసం చేసింది అంతే.
ఓకే, Best friend.
తన బెస్ట్ ఫ్రెండ్ అంతే. Yeah.
Director here.
Hi sir.
Whisky అంటే మీకు ఇష్టమా?
జనరల్గా మీరు ఆల్కహాలిక్ అని అడుగుతున్నారా?
అలా కాదు, విస్కీ అని పేరు పెట్టుకున్నారు కదా మీది.
సో అంటే ఇందాక అన్నట్టు ఎక్కువసార్లు రిపీట్ చేసి దాని వాల్యూ తగ్గుతుంది బేసిక్గా చెప్తున్నానండి. కోవిడ్లో నాకు చిన్న, ఎన్నిసార్లు చెప్తా అంటే నాకే బాధ అవుతుంది. కోవిడ్లో చిన్న పెట్టు ఉండేదండి నాకు. పెట్టు జనరల్గా ఫిస్క్ అనే కుక్క పేరు. సో ఆ ఇచ్చిన పర్సన్ కూడా నాకు బాగా కనెక్షన్. సో కుక్క కోవిడ్లో చనిపోయింది. సో పేరు ఏది పెట్టుకుందాం, ఏది పెట్టుకుందాము, ఫస్ట్ యాక్చువల్గా చికెన్ అని పెట్టుకున్నాను. మా టీం ఏందంటే సర్లే అని చెప్పి.
ఇదేం ఫ్యాంటసీ అండి, చికెన్ విస్కీ?
లేదు బ్రో, అంటే యాక్చువల్గా ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు అంట బ్రో. నేను అడిగాను ఫస్ట్ డైరెక్టర్ గారు మీ పేరు ఏం పెట్టుకుంటున్నారంటే చికెన్ అన్నారు. బ్రో చికెన్ ఏంటి వేసేసుకుంటారు మనల్ని గట్టిగా, చికెన్ 65 మటన్ 65 అంటే అని మేము అంతా భయపడ్డాం. దాని తర్వాత ఆయన ఎమోషనల్గా చెప్పింది ఏంటంటే ఏదో ఒక పేరు పెట్టుకోవాలి, నేను ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు కాబట్టి. సో నాకు పెట్తో చాలా లవ్ బాండ్ ఉండింది, ఆ పెట్ పేరు పెట్టుకుంటాను అని విస్కీ అన్నారు బ్రో. విస్కీ అన్నప్పుడు కూడా టెన్షన్ పడ్డాను కానీ బట్ పెట్ లవ్ అన్నప్పుడు కొంచెం జెన్యున్ కాబట్టి ఏం మాట్లాడలేకపోయాను బ్రో. నేను భయపడ్డా ఫస్ట్, నేను కూడా మీలాగే.
సో ట్రైలర్ ఇంప్రెసివ్గా ఉంది. Out of the box Ravi గారు, మీకు ఒక క్వశ్చన్ అడగాలి. ప్రజెంట్ బయట మీరు కలిసి యాక్ట్ చేసిన రాజ్ తరుణ్ గారి మీద ఒక ఇష్యూ నడుస్తుంది, దాని మీద మీరు ఏమైనా రియాక్ట్ అవుతారా?
బ్రో నాకంటే బ్రోతో నేను రాజ్ బ్రోతో వర్క్ చేసి ఆల్మోస్ట్ 3 years అయిపోయింది బ్రో. దాని తర్వాత ఎప్పుడైనా కలవటమే తప్ప పర్సనల్ లైఫ్ నాకు అంత పరిచయం లేదు.
అంటే కామన్ పీపుల్కి ఏం అర్థం కావటం లేదు ఎవరిది తప్ప అని. సో మీ పర్సెప్షన్లో రాజ్ తరుణ్ గారు కరెక్టా కాదా అని అడుగుతున్నాను.
అంటే అసలు మొత్తంగా నేను యాక్చువల్గా షూట్లో ఉన్నాను బ్రో, బ్యాక్ టు బ్యాక్. అసలు ఏం జరిగిందనేది నాకు తెలియదు. సో మనం దాని గురించి ప్యారలల్గా తెలియకుండా 2 వర్షన్స్ ఉంటాయి కదా ప్రతి కాయిన్కి. సో ఆ 2 వర్షన్స్ తెలియకుండా మనం మాట్లాడకూడదు కదా. సో ఏమనుకోద్దు bro, sorry.
Okay okay bro, all the best.
Thank you so much bro, thank you.
Ravi గారు. Whisky, hi sir.
Hi sir.
Trailer బాగుంది.
Thanks.
అంటే ట్రూ ఇన్సిడెంట్ అంటున్నారు కదా, యూఎస్లో జరిగిన ఇన్సిడెంట్. సో దీన్ని రీక్రియేట్ చేసేటప్పుడు మీరు ఎంత కష్టం? ఫస్ట్ టైం డెబ్యూట్ డైరెక్టర్ కదా మీరు, ప్లస్ మీ ఐడెంటిటీ కూడా బయట చెప్పుకోలేకపోతున్నారు మీ ఫ్రెండ్స్ తప్ప ఫ్యామిలీస్ కానీ.
Yeah, అదే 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 అదే.
సో ఈ స్టోరీని ఎంతవరకు మీరు రీల్ ఇచ్చేసారు, రీషూట్ షూట్ రీక్రియేట్ చేసేటప్పుడు ఎంతవరకు యూఎస్లో పోర్షన్ షూట్ చేశారు ఇక్కడ?
సో కొన్ని షార్ట్స్ అక్కడ తీసామండి. సో మోస్ట్లీ బయట అవుట్డోర్లో ఒక లొకేషన్లో షూట్ చేసామండి. అదొకటి ఉంది. అట్ the same time కష్టం అనిపించిందంటే ఎమోషనల్ ఎగ్జాస్షన్స్, అంటే ఆ ఫీలింగ్ ప్రతిసారి ఫీల్ అవ్వాలండి. డైరెక్ట్ చేసేటప్పుడు ఫీల్ అవ్వాలి, ఎడిట్ చేసేటప్పుడు ఫీల్ అవ్వాలి. ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి తెలియకుండానే బాడీలో ఒక అదైతే వచ్చింది. అది ఎక్కువ కష్టం అండి ఫిలింకి. మిగతా డైరెక్షన్, ఎడిటింగ్ అది మామూలే, కానీ after feel over and over again అది అనిపించింది.
All the best Ravi గారు. Hi sir.
Sir, hi.
ఉన్న ఐదుగురిలో మీరే known face and value saleable part కూడా మీదే. మీ మీద సినిమా రావాలి అంటే ఈ సినిమా వరకు మీకు.
అయ్యో బాబోయ్, చాలా పెద్ద మాట అన్నారు.
సో మీరు అంటే సోలో హీరో అనుకోవచ్చా, మీ హీరో అనుకోవచ్చా? మీ వరకు ఎంతవరకు ఎక్స్పీరియన్స్ ఉంది?
అంటే ఇది యాక్చువల్గా ఈ సినిమాలో హీరో ఏం లేదు బ్రో. నేను ఫస్ట్ నుంచి ఏదైనా కథ నచ్చితే కనుక ట్రావెల్ అవుతాను. సో అలాగే నాకు కథ చెప్పినప్పుడు 7 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో బాయ్స్, సో అందరిది ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది. సో దాంట్లో one of the best character అని మాత్రం చెప్పగలను. సో అందుకని చూస్ చేసుకున్నాను అంతే.
All the best.
Yeah, thank you so much bro, thank you.
Ravi గారు, ట్రైలర్ అయితే చాలా గ్రిప్పింగ్ ఉందండి. సో ఇప్పుడు మీరు పాస్ట్ మూవీ చూసుకుంటే విరూపాక్షలో చిన్న క్యారెక్టర్ అయినా సరే మూవీ మొత్తం ట్విస్ట్ అవుతుంది. ఆ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ రోల్ అది.
Yes,
so ఆ మూవీ తర్వాత ఖచ్చితంగా మీకు బిగ్ ఆఫర్స్ వస్తాయి, అంటే భారీ ప్రాజెక్ట్స్లో చేయాలని.
yes.
అన్ని వదిలేసి ఈ చిన్న సినిమాలో అంటే న్యూ ఫిల్మ్ మేకర్ నమ్మి ఎలా చేశారు మూవీ ఒప్పుకోవడం కారణం?
అంటే డెఫినెట్గా విరూపాక్ష తర్వాత 100% పెద్ద బడ్జెట్ మూవీస్ ఇప్పుడు చేస్తున్నాను. బట్ the same time నేను కథ విన్నప్పుడు ఏదైనా ఇంప్రెసివ్గా అనిపిస్తే కనుక, ఇది మనకి జెన్యున్గా యాజ్ ఎ ఆడియన్గా నాకు నచ్చితే మాత్రం నేను 100% చేయడానికి డేర్ చేస్తాను. సో అలాగే కొత్త ప్రొడక్షన్, కొత్త డైరెక్టర్ అయినా సరే ఫస్ట్ టైం నాకు వినంగానే కథ పాయింట్ నచ్చింది and based on a true story, ఇది ఒక లైఫ్లో జరిగింది అనేది నాకు చాలా హార్ట్కి టచ్ అయింది. సో ఓకే ఫైన్, మనం పెద్ద వాటిల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తున్నాం కదా, ఇలాగే ఒకటి ట్రైల్ మనం మంచి సినిమా అవుద్దేమో 100% అని నమ్మి చేశాను.
సో అంటే ఈ మూవీలో అందరూ న్యూ కమర్సే, మీరు ఒక్కళ్ళే లీడ్ క్యారెక్టర్లా కనిపిస్తుంది, సెంట్రిక్ రోల్లా ఉంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా మీదే పోస్టర్ ఉంది అక్కడ. సో అంటే సెంట్రిక్ రోల్ ఇచ్చారని చేశారా ఈ మూవీని?
యాక్చువల్గా అలా కదండి, ఆ పోస్టర్లో అయితే నేను అసలు లేను.
యా,
బట్ అలా అని కాదు, నాకేంటంటే కథ చెప్పినప్పుడు ఉన్న క్యారెక్టర్స్ అన్నిటికీ ఇంపార్టెన్స్ ఉంది. అండ్ సేమ్ టైం నా క్యారెక్టర్కి డెఫినెట్గా ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది. అండ్ కథ మొత్తం ట్రావెల్ అవుతుంది ఆ కథకి, ఆ క్యారెక్టర్ సో కనెక్టెడ్ ఉందని 100% ఉన్న దాంట్లో మంచి క్యారెక్టర్ అని చెప్పి చేశానండి 100%.
డైరెక్టర్ గారు సార్, ఇప్పుడు గ్రిప్పింగ్ థ్రిల్లర్లా ఉంది ఇదంతా చూస్తేనే. అంటే స్టార్టింగ్ జోవిల్గా వెళ్ళి తర్వాత సంథింగ్ ఫ్రెండ్స్ మర్డర్ జరిగింది అట్లా. సో కానీ ఒక ఫిక్షన్ స్టోరీ తీసుకుంటే మనం స్క్రిప్ట్ టైట్ రాసుకోవచ్చు, అంటే మనం నచ్చిన ఆడియన్స్కి ఎలా గ్రిప్ అవుతారో అని రాసుకోవచ్చు. కానీ ట్రూ ఇన్సిడెంట్స్ చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్ ఇది. సో వాళ్ళ ఫ్యామిలీ చూస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారు, అందరూ చూస్తారు. సో దీన్ని మీరు క్రియేటివ్ లిబర్టీ తీసుకొని ఎంతవరకు చేశారు అండ్ సాటిస్ఫై చేశారు అనుకుంటున్నారు?
That's a good question అండి. ఇందాక అన్నట్టు ఆ 2 డేస్లోనే యాక్చువల్గా చాలా డ్రామా ఉంది. బట్ the same time మీరు అన్నట్టు రియల్గా యాజ్ it is తీస్తే ఆ స్ట్రెచ్ ఎక్కువ ఉంటుంది, కామన్ ఆడియన్స్కి లాగ్ అనిపించే అవకాశాలు ఉంటాయి. ఒక 80% వరకు నేను పెట్టుకున్నానంటే ఒక 20% నేను ఆ గ్రిప్పింగ్, నేను అన్నా కన్నా ఆ గ్రిప్పింగ్ కోసము నేను కొన్ని కొన్ని యాడ్, ఒక 20% యాడ్ చేశాను.
యా, హలో అండి.